ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః. ధనుర్మాస పవిత్ర వేళ గోదాదేవి పాడిన దివ్య ప్రబంధం తిరుప్పావై. ఇక ఈరోజు మన పాసురం 18వ పాసురం. ఈ పాసురంలో గోదాదేవి ప్రియ భగవంతుని అనుగ్రహం పొందుటకు ఆయన ప్రియురాలైన నప్పిన్నాయదేవిని వినయంతో ప్రార్థించే భావం కనిపిస్తుంది. ఇక ఈ పాసురాన్ని మనం శ్రద్ధగా భక్తితో ఆలపిద్దాం.
உந்து மதகளித்த நோடாத தோள்வலியன் நந்தகோபாலான் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழி அழைத்தன காண் மாதவி பண்டல் மேல் பல்கால் குயினங்கள் கூவின காண் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரக்கையல் சீரார் வளையொளிப்பா வந்து திறவாய் மகிழிందేలో రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఇక ఈ పాసురంలోనికి వెళ్తే కనుక ఇందులో ఎంత ప్రయత్నించినా శ్రీకృష్ణుడు మేలుకోబోయేటప్పటికీ ఆండాళ్ నప్పిన్నై పిరాట్టి అంటే నీలాదేవి యొక్క సిఫార్సుతో వారిని మేలుకొల్పే ప్రయత్నం చేస్తుంది. శ్రీ రామానుజులకు అతి ప్రియమైన పాసురం ఇది. వాళ్ళు ఏమంటున్నారు? మదజలం స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడిన భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ పద్మాక్షి, సుగంధము వెదజల్లుచున్న కేశపాసము గల ఓ నప్పిన్నై పిరాట్టి, తలుపు గడియ తెరువుము, కోళ్ళంతటా చేరి అర్చుచున్నవి. జాజిపందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయిచున్నవి. నీ భర్త అయిన శ్రీకృష్ణుని నామాన్ని మేము పాడుతుంటే నీవు సంతోషంగా లేచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపును తెరువుమమ్మా, మా వ్రతాన్ని సంపూర్ణం చేయము అని గోపాంగనలు నీలాదేవిని ఈ పాసురంలో మేల్కొల్పుచున్నారు. ఇక ఈ పద్యంలో శ్రీకృష్ణుడి పరాక్రమాలను, లక్ష్మీదేవిని, గోపికల వినయపూర్వకమైన అభ్యర్థనను తెలియజేస్తుంది. ఇక ఈ పాసురం మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.